శ్రీ సత్యసాయి జిల్లా అగలి పోలీస్ స్టేషన్ లో పనిచేస్తున్న head constable Ramamji Naik police station లో కేసులో సీజ్ చేసిన బైక్ స్పేర్ పార్ట్స్ ని దొంగలించి తన బండికి మార్చుకుంటూ ఉండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నాడు ఆ బండి యజమాని. గత నెల ఏప్రిల్ ముప్పైవ తేదీన ఎండోమెంట్ భూమి విషయంలో అర్చకులు దినేష్, మహేష్ పై పోలీసులు కేసు నమోదు చేశారు. మహేష్ వాహనాన్ని సీజ్ చేసి స్టేషన్ వద్ద ఉంచారు. గురువారం ఉదయం హెడ్ కానిస్టేబుల్ రామాంజీ నాయక్ సీజ్ అయిన ద్విచక్ర వాహనాన్ని బయటకు తీసి మెకానిక్ షెడ్ లో వాహనానికి స్పేర్ పార్ట్స్ మారుస్తూ ఉండగా అర్చకుడు మహేష్ తన వాహనాన్ని గుర్తించి మెకానిక్ షెడ్ లో తన బండి స్పేర్ పార్ట్స్ చేంజ్ చేస్తున్న వీడియోలను తీసి స్టేషన్ వద్ద ఆందోళన వ్యక్తం చేశాడు. ఇంకా ఈ ఒక్క బండి మాత్రమే కాదు అని పలు పలు కేసుల్లో సీజ్ అయిన ఇతరత్ర వాహనాలను ఆ స్టేషన్ లో పనిచేసే కొంతమంది సిబ్బంది రాత్రిపూట స్పేర్ పార్ట్స్ తీసి అమ్ముతూ ఉన్నారని చెప్తున్నారు స్థానికులు.
నమస్కారము. నాది సత్యసాయి జిల్లా.
కేసు ఉంది ఈ బండి పైన. మీరు బయట తెచ్చి అంత సామాన్లు అంతా విప్పేసి విప్పేసుకొని మీరు దీన్ని చేస్తూ ఉండారా? చేసుకోండి చేసుకోండి, అదేమేం చేస్తారు చేసుకోండి. ఎట్లనే పెట్టండి, కేసు ఉంది దానిపైన, కోర్టులో కోర్టుకు వేసినాము. మీరు ఎట్లా తీసుకుని వస్తున్నారు బయటికి దీన్ని? మీ పేరేం సార్? మీ పేరు చెప్పండి. బండి కేసులో ఉంది, మీరు తెచ్చుకొని వచ్చి మడగాడు అవి ఇవి అంతా చెప్తారా? స్టేషన్ కోసం పదండి ఇప్పుడు, స్టేషన్ కోసం పదండి ఇప్పుడు. మీకుంది కోర్టులో ఉంది, మాకు కావాల్సింది ఇదే. మా బండిలో మీరు అంతా చేసుకొని వస్తారా? ఉండండి వస్తాను.
ಎಲ್ಲ ಬಿಚ್ಚಾಕಿ
ಬಿಚ್ಚಾಕಂತ ಇದ್ದಾರೆ ಕೇಸ್ ಅದು ಗಾಡಿ ಮೇಲೆ, ನನ್ನ ಗಾಡಿ ಮೇಲೆ ಇಲ್ಲಿ ಬಿಡು ಎಲ್ಲ ಚೇಂಜ್ ಮಾಡ್ಕೊಂತ ಇದ್ರೆ ಇವ್ರ ಅಂಗಡಿ ಇವರು ಮೆಕ ಗಾಡಿ ನಂದೆ ಎಲ್ಲ ಮಡ್ಗಾಡು ಏನೇ ಬಿಚ್ಚಿದ್ರಪ್ಪ?
ಯಾವ್ದ್ರ ಮೇಲೆ? ಅದನ್ನ ತಂದು ಇಲ್ಲಿ ಕೊಡೋದು.
ಏನಿಲ್ಲ, ಬಂಪರ್ ಬಿಚ್ಚಿದ್ರು. ಹಾಂ, ಎಲ್ಲ ವಿಡಿಯೋ ಮಾಡ್ಕೊಂಡಿದ್ದೀನಿ, ಎಲ್ಲ ವಿಡಿಯೋ ಮಾಡ್ಕೊಂಡಿದ್ದೀನಿ.
సీజ్ చేస్తున్నారు. దాదాపు మూడు నెలలు అయింది బండి సీజ్ చేసి, ఇంతవరకు నేను బండి అడగలేదు. తర్వాత ఈరోజు బయటికి వస్తూ ఉంటే ఆయన కోర్టు పై ఆయన ఒక కానిస్టేబుల్ వచ్చి నా బండి బయటికి తీసుకొచ్చి మెకానిక్ షాప్ దగ్గర పేర్ పార్ట్స్ అంతా ఇప్పుకొని, అంతా పార్ట్సులు బ్యాటరీలు అంతా టైర్ టూ మంది ఇప్పుకొని చేస్తూ ఉన్నాడు. నేను అడ్డం పడిన తర్వాత లేదు అయ్యా నా మీద గలాటికి వచ్చినాడు. నేను గలాట్ చేసి బండి సీజ్ చేస్తున్నాను. తర్వాత స్టేషన్కి బండి తీసుకొచ్చి బండి పెట్టినారు. నాకు న్యాయం చేయాలని కోరుతున్నాను. దయచేసి నాకు న్యాయం చేయాలి.